అందరికీ నమస్కారం. ఈరోజు రావి ఫౌండేషన్కి వద్దకి రావడం జరిగింది. డాక్టర్ బాల రావి గారిని కలుసుకోవడం జరిగింది. ఈ ఒక్క ఫౌండేషన్ సందర్శించిన వెంటనే ఏదో తెలియని ఆనందం, ఎందుకంటే ఆయన చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనే భావం కలిగింది నాకు. ఈయన వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఆరుగురు కూడా డాక్టర్స్, మరి యుఎస్లో ఉంటా ఉంటారు. పుట్టిన ఊరి మీద మమకారం చంపుకోలేక మన వంతు కృషి, మన మన వంతు సాయంగా ఈ గ్రామానికి ఏదో ఒకటి చేద్దాం అనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఈ గ్రామానికి వచ్చి రావి ఫౌండేషన్ అనేది ఓ సంస్థని స్థా స్థాపించి ఈ గ్రామంలో ఉచిత విద్య, వైద్య వైద్యం అందిస్తూ మరి సుమారు ఇరవై ఆరు మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఈ ఈ యొక్క ఫౌండేషన్ నడుపుతూ ఉన్నారు. మరి అంతటితో ఆగకుండా ఇంకా ఏదో చేయాలనే ప్రయత్నంలో భాగంగా ఐ హేట్ లవ్, నేను ప్రేమలో పడ్డాను అనే ఒక మూవీని తీసి అందులో సుమారు నలభై ఆరు మందిని ఎంప్లాయ్మెంట్ ఇస్తూ మరి ఆ మూవీ మా మూవీలో వచ్చిన లాభాన్ని మళ్ళీ పేద ప్రజలకే ఇవ్వాలి, నష్టం వస్తే నేను భరిస్తాను, లాభం వస్తే జనానికి ఇస్తానని నినాదంతో మరి ఆ మూవీని తీయటం, మరి ఆ మూవీని మనందరం కూడా ఆదరించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క మూవీని ప్రమోట్ చేయాలి. మనం మౌత్ పబ్లిసిటీ ద్వారానే ఏది ప్రమోట్ చేసినా కూడా, ఈ సోషల్ మీడియా ద్వారా ఏది ప్రమోట్ చేసినా కూడా హైక్ వస్తుంది. సొంత ప్రమోషన్ కన్నా మనం పేదవాళ్ళకి ఏదో చేయాలన్న తపన పడే డాక్టర్ బాలరావి గారిని ఈ తీసే తీసిన ఈ మూవీని ఐ హేట్ లవ్, నేను ప్రేమలో పడ్డాననే మూవీని మనం అందరం కూడా సోషల్ మీడియా ద్వారా, మౌత్ పబ్లిసిటీ ద్వారా ప్రమోట్ చేయాలి. మరి దీనికి అందరూ సహాయ సహకారాలు కూడా మరి ఈ యొక్క లాంచ్కి ముందే, ఈ మూవీ లాంచ్కి ముందే మీరు అందరూ కూడా దీన్ని ప్రమోట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.